BHAAVATH media news కి స్వాగతం. జీవీకే ఎడ్యుటెక్ సంస్థ director doctor G Vidyakumar brothers ఆధ్వర్యంలో విదేశాల్లో ఎంబీబీఎస్ విద్యను పూర్తి చేసుకున్న 200 మంది విద్యార్థులకు పట్టా ప్రదానం చేసే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ డాక్టర్ రామచంద్ర నాయక్, మాజీ సెంట్రల్ యూనియన్ మినిస్టర్ డాక్టర్ సముద్రాల వేణుగోపాలాచారి, మాజీ బీసీ కమిషన్ చైర్మన్ వకులాభరణంలు ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. డాక్టర్లైన వారు మెరుగైన వైద్యం అందించే దిశగా కృషి చేయాలని తెలిపారు. దానికి తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు చేయూతను అందిస్తుందని తెలిపారు.
జీవీకే ఎడ్యుటెక్ మరి సంస్థ ఆధ్వర్యంలో ఈనాడు బయట దేశాల్లో, విదేశాల్లో విద్యను కంప్లీట్ చేసుకొని, ఎంబిబిఎస్ విద్యను కంప్లీట్ చేసుకొని మరి దాదాపు మరి 200 విద్యార్థులకు మరి పట్టా ప్రదానం చేసే కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు చారి గారికి, అదేవిధంగా అన్న వకులాభరణం గారికి, మా ఐఎంఏ ప్రెసిడెంట్ గారి రెడ్డి గారికి, అదేవిధంగా జీవికే గారికి, అడ్వకేట్ భాస్కర్ గారికి, సోదరుడు అభినవ్ సర్దార్ గారికి, ఇక్కడ విచ్చేసిన తల్లిదండ్రులకు, విద్యార్థులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇలాంటి అంటే వాస్తవంగా మరి విద్య ఈరోజు తెలంగాణలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరి మెడికల్ సీట్లు పెంచి ఇక్కడ మెడికల్ విద్యార్థులకు మెడికల్ మరి విద్య అందించే కార్యక్రమం కృషి చేస్తూ ఉన్నారు. అయినా కానీ మరి దాదాపు 2-3 లక్షల మంది ఎంసెట్ నీట్ రాస్తూ ఉన్నారు. వారికి ఎవరైతే ఇక్కడ సీటు రాని పరిస్థితి ఉన్నవారికి మరి చేదోడుగా అండగా నిలబడి జీవి మిత్రుడు జీవికే గారు మరి యువతకు అందించే ఈ చేయూతను, అదేవిధంగా సపోర్ట్ని తప్పకుండా అభినందించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ చదివినా కానీ మరి అతి తక్కువ 30 ల్యాక్స్లోనే మరి విదేశాల్లో విద్యను అందించే యూనివర్సిటీస్తోని వారు కొలాబరేట్ అయ్యి మన తెలంగాణ యువతను మంచి మరి ఉపాధి వైపు, విద్య మరి వైద్య విద్య వైపు తీసుకెళ్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా భవిష్యత్తులో మరి వైద్య వృత్తి ఇంకా డాక్టర్లు రాష్ట్రంలో సేవలు అందించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా డాక్టర్లు ఇంకా వైద్యం, మెరుగైన వైద్యాన్ని ప్రజలకు అందించే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇలాంటి సోదరులు మరి దానికి తోడుగా నిలబడాల్సిన బాధ్యత కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. Thank.
ఈరోజు జీవీకే ఎడ్యుటెక్ యాన్యువల్ మీట్ ఇంత ఘనంగా జరగడానికి నా గొప్పతనం కాదండి. నన్ను నమ్మిన తల్లిదండ్రులు, ఆ తల్లిదండ్రుల పిల్లలు ఈరోజు భవిష్యత్తులో రాణించడానికి డాక్టర్లుగా ఒకరు యశోదలో, ఒకరు అపోలోలో, ఏఐజిలో ప్రభుత్వ చే గుర్తింపబడిన వ్యవస్థలో కూడా పనిచేస్తున్నారు. దానికి నేను చాలా గర్విస్తున్నాను. దీనికి అంతటికీ మా GVK brothers foundation, GVK brothers ముందుండి నడిపిస్తున్నాము. ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ సార్ గారికి నా ధన్యవాదాలండి. ఎందుకంటే ఒక డాక్టర్గా ఈరోజు మీ మెసేజ్ మా యువతకి అవసరం అండి. ఎంతో నిరుపేద కుటుంబాల నుంచి, నాలుగు మూలల నుంచి, ఆంధ్ర నుంచి మొదలు పెడితే ఆదిలాబాద్ దాకా ఏ కులము, మతము ఏది లేకుండా ఒక వెన్నంట ఉండి ఒక అన్నగా తండ్రిగా నేను బాధ్యత వహిస్తున్న 5 సంవత్సరాలు వాళ్ళకి సర్వీస్ ఇచ్చే క్రమంలో ఈరోజు దీన్నంతా అప్రిషియేట్ చేయడానికి, దీన్ని అడ్రస్ చేసి అందరికీ మెసేజ్ ఇచ్చి ఇన్స్పైర్ చేసిన ప్రతి ఒక్కరికి, చారి సార్ గారికి, మా ఐఎంఏ ప్రెసిడెంట్ ద్వారకానాథ్ రెడ్డి గారి సార్ గారికి, అండ్ ఐఎంఏ ట్రెజరర్ దయాల్ సార్ గారికి, and my beloved brother Rapol Bhaskar sir advocate గారికి, ఎంతో నన్ను అభిమానించే వ్యక్తి, మోర్ ఓవర్ మా వకుళాభరణం సార్ పిక్చర్ కంక్లూజన్ లాగా ప్రతి విషయంలో కానీ, ఒక లిటరేచర్ కానీ, ప్రతి విషయంలో కానీ నా సహాయ సహకారాలతో ముందుకు వెళ్తున్నాను.
టుడేస్ ప్రోగ్రామ్, ఈరోజు ప్రోగ్రామ్.
ఈరోజు అందరి సమక్షంలో మా జీవీకే ఎడ్యుటెక్ విద్యార్థులను ఘనంగా సన్మానించి ఫెలిసిటేట్ చేసి కాన్వకేషన్ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరి ఆశయాలను అందుకునే క్రమంలో అందరి సహకారం ఉంటుందని మేము మాటిచ్చి ఈ ఘనంగా ఈ సభను ముగిస్తున్నామండి. Thank you so much. విదేశీ వైద్య 18 నుంచి 20 లక్షల లోపు విదేశీ విద్య 15 నుంచి 20 లక్షల లోపు జరుగుతుందంటే ఇక్కడ 1,20,00,000 క్రమంలో ఇంత తక్కువ ఖర్చుతోటి జీవికే బ్రదర్స్ ఫౌండేషన్ 3000 పైగా విద్యార్థులను డాక్టర్లుగా తీర్చిదిద్దిన ఘనత మాకు ఉంది. Thank you so much. ప్రతి తెలంగాణ బిడ్డకి మేము ఎప్పుడు వెన్నంటా ఉంటాము. ప్రతి డాక్టర్, ప్రతి ఇంటికి ఒక డాక్టర్ని అందించడమే మా లక్ష్యం. 2035 లోపు ఇది సాధిస్తామండి.
ఎంతమంది డాక్టర్లు ఈరోజు
30 మంది డాక్టర్లు ఈరోజు సన్మాన కార్యక్రమంలో ఎంబిబిఎస్ విదేశీ వైద్య విద్య కజకస్తాన్ క్యాస్పియన్ యూనివర్సిటీలో ఫినిష్ చేసి రావటం జరిగింది.
ఎక్కడ కంప్లీట్?
Thank you so much.